కుట్టినే జ్యోతి కన్న కూతురనే నిజం తెలుసుకుని షాక్ అయిన జీవన. ఇంతకు జీవనకు కుట్టినే జ్యోతి కన్న కూతురని ఎలా తెలిసింది? మరి జీవన ఏం చేసింది? మరి కుట్టినే తన కన్న కూతురు అనే విషయం జ్యోతి తెలుసుకుందా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపేమా జీవన జ్యోతి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక ఎక్కడ ఆస్తి పంపకాలు జరిగిపోతాయో అందులో కుట్టికి వాటా వెళ్లిపోతుందోనని ఇందుమతి చేసినటువంటి ప్లాన్ బెడిసి కొట్టింది. పద్మమ్మ ఎక్కడ వదలకుండా ఇందుమతిని అందరి ముందుకు ఈడ్చుకొచ్చి ఆనందిని నీకు మీ అమ్మా నాన్న ఎవరో నీ కన్న వాళ్ళెవరో తెలుసా అని చెప్పని అడగడంతో ఒక్కసారిగా అడ్డంగా ఇరుక్కుపోయానని చెప్పి ఇందుమతి అనుకుంటుంది. అసలు ఏ గొడవ లేనట్టు ఈ గొడవ ఎందుకు అత్తయ్య గారు మీకు? అసలు ఇప్పుడు ఇంకేమీ దొరకలేదా మాట్లాడటాకి అంటూ జ్యోతి కూడా ఇందుమతిని విసుక్కుంటుంది. ఇక ఉన్న మూడ్ మొత్తం స్పాయిల్ చేసేసిందని చెప్పి అందరూ బాధపడతారు. ఒకసారి ఒక క్షణంలో అయితే ఆదిత్య ఇక ఆనందిని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాను అంటాడు. సర్ది చెప్పి జ్యోతి సూర్య వాళ్ళని ఇంట్లో ఉండేలా చేస్తారు. మొత్తానికి ఇక భోజనాల టైం అవుతుంది. వంటలన్నీ కూడా ఇక కుట్టి ఇంకా పద్మమ్మ చేస్తూ ఉంటారు. జ్యోతి కూడా వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఇక ఇలా ఉండగా గార్డెన్లో ఉన్న కరివేపాకు మొక్క దగ్గర నుంచి కరివేపాకు తీసుకురా అని చెప్పి జీవనను పంపిస్తుంది జ్యోతి. అలా వెళ్తున్నటువంటి జీవనకు అక్కడ ఇందుమతి ఫోన్ మాట్లాడటం కనపడుతుంది. ఏం మాట్లాడుతుంది, ఎవరితో మాట్లాడుతుంది అని చెప్పేసేసి ఇక నిదానంగా దగ్గరికి వెళ్ళేసరికి ఇందుమతి తన కొడుకుతో మాట్లాడుతూ ఉంటుంది. ఎలా అయినా సరే జీవనను ఉసిగొల్పి ఈ ఆస్తి ముక్కలు కాకుండా చూస్తాను. అది ఆనందియే ఈ ఇంటికి అసలైన వారసురాలు అనే విషయం తెలియక జీవన నాతో చేతులు కలిపి జాగ్రత్తగా నేను చెప్పింది చెప్పినట్టు చేస్తూ వస్తోంది. ఏమాత్రం దానికి నిజం తెలిసినా అది ఆ పని చెయ్యదు. ఎందుకంటే ఇప్పుడు అది ఇంటికి సంబంధించింది కాదు, ఈ ఇంటి వారసురాలు కాదు కాబట్టి దానికి కూడా ఈ ఆస్తిలో వాటా రాదు అనే విషయం దానికి తెలుసు. ఇక కుట్టినే అసలైన వారసురాలని తెలిస్తే ఖచ్చితంగా ఈ ఆస్తి కుట్టీకే వెళ్తుంది, ఎందుకంటే ఆధారాలు ఉంటాయి కాబట్టి అని తెలుసుకుంటే జీవన ఇక మనకి అస్సలు సహకరించదు. అందుకే ఆ విషయంలో జాగ్రత్తగా ఉన్నాను అని చెప్పి చెప్తుంది ఇందుమతి. అయితే ఇక జీవన వెళ్ళి ఇంకా రాలేదు అని చెప్పి జ్యోతి వస్తుంది. అప్పుడు ఇందుమతి మాట్లాడుతున్న మాటలు జ్యోతి కూడా వింటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి పెద్దత్తయ్య గారు ఇలా మాట్లాడుతున్నారు? జీవన నా కన్నబిడ్డ కాదా? అంటే ఆనందిని నా కన్నబిడ్డనా? అసలు ఏం జరిగింది, ఏం అర్థం కావట్లేదు అని నిలబడి వింటూ ఉంటుంది. ఒరేయ్ నేను చెప్పేది వినరా, జీవనని ఇక్కడికి తీసుకొచ్చి పెట్టింది ఎందుకో తెలుసా? మీ నాన్న ఇంకొక దాన్ని ఉంచుకుంటే పుట్టిన బిడ్డది, అది నా సవతి కూతురు అని తెలిసినా కూడా జ్యోతికి కూతుర్ని చేసిన కారణం ఈ యావదాస్తిని తీసుకొచ్చి నీకు కట్టబెట్టడానికి.
దాని కూతుర్ని రోడ్డు పాలు చేసింది మీ నాన్న, అనాథ శరణాలయంలో వదిలేశాడు. ఆ తర్వాత అదే జ్యోతి కూతురని తెలుసుకుని నేను స్వామీజీతో చెప్పించిన విషయమే జ్యోతికి ఆనందిని దూరం చేసింది. ఆనంది ఇప్పటికీ అదే భ్రమలో ఉంది. తను గనక తన తల్లిదండ్రులకు దగ్గరైతే వాళ్ళు చనిపోతారు అని చెప్పి ఆ భ్రమలో ఆనంది ఉన్నంత కాలం తన తల్లిదండ్రులకి దగ్గరవదు. ఇక అదే జీవనని ఇక్కడికి వచ్చేలా చేసింది కాబట్టి ఇక జీవన గురించి కూడా ఆలోచించి నోరు మూసుకుని ఊరుకుంటుంది. జీవనను ఉపయోగించుకుని ఎలా అయినా సరే మనం ఈ ఆస్తి మొత్తాన్ని మన చేజిక్కించుకోవాలి, ముక్కలు కాకుండా కాపాడుకుంటూ రావడానికే నేను ఇక్కడ కూర్చునున్నాను అని చెప్పి ఇందుమతి చెప్తూ ఉంటే అదంతా విని జీవన షాక్ అవుతుంది. అంటే ఆనంది ఇంటి వారసురాలని తెలిసి కూడా నాకు చెప్పకుండా నన్ను ఉపయోగించుకొని ఈ ఆస్తిని కాపాడుకుని కొడుక్కి కట్టబెట్టుకోవాలని చెప్పి మా పెద్దమ్మ ప్లాన్ అనమాట అని చెప్పి అనుకుంటూ గబగబా వచ్చి, ఏంటి పెద్దమ్మ నువ్వు చేస్తోంది, నువ్వు ఇంత నాటకాలు ఆడతావా, నన్ను అడ్డం పెట్టుకుని నీ కొడుక్కి ఆస్తి కట్టబెట్టాలని ప్లాన్ చేస్తావా అంటూ ఉంటే షాక్ అయిపోతుంది జ్యోతి. ఇదేంటి పెద్దమ్మ అని పిలుస్తోంది అంటే అత్తయ్య గారు అన్నట్టుగా నిజంగానే తన సవతి కూతురు అనమాట జీవన. ఆ విషయం జీవనకు కూడా తెలుసు అనమాట, తను నా కన్న కూతురు కాదని చెప్పి. పిచ్చిదానిలాగా నేనే జీవన మీద ప్రేమ పెంచుకున్నాను. నా కన్న కూతుర్ని నా కళ్ళెదురుగా ఉంచి కూడా నాకు నా కన్న కూతురు అనే విషయం తెలియనీకుండా ఇన్ని నాటకాలు ఆడతారా అమ్మో అని చెప్పి జ్యోతి బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. ఒసేయ్ మరిద్దరం తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఆ కరివేపాకేదో కోసుకుని వెళ్ళు అని చెప్పని అంటుంది. ఇక జీవన ఆలోచనలో పడుతుంది. నేను మా పెద్దమ్మకు సహకరించడం వల్ల నా జీవితాన్ని కోల్పోతానేమోనని చెప్పి భయంగా ఉంది. ఇప్పుడు ఆస్తి మొత్తం తీసుకెళ్లి తన కొడుక్కి కట్టబెట్టుకుంటే ఇక్కడ నేను ఇంత ప్రయాసపడి ఆనంది మీద పైచేయి సాధించాలనే ఆలోచనతో ఉండి ఉపయోగం ఏంటి? ఆనందే ఇంటి వారసురాలని తెలిస్తే ఆనందికి వెళ్ళిపోతుంది, లేదంటే మా పెద్దమ్మ కొడుక్కి వెళ్ళిపోతుంది, ఇక నాకేం మిగులుతుంది అని ఆలోచనలో పడుతుంది జీవన. జ్యోతి నిజం తెలుసుకుని వచ్చి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడు పద్మమ్మ ఏమైందమ్మా అంటే, నువ్వు అడిగిన ఆనందిని అడిగిన ప్రశ్నకు జవాబు నాకు దొరికింది పద్మ అంటుంది. ఏంటిదమ్మా అంటే, దాని కన్న తల్లిదండ్రులు మేమే పద్మ అని చెప్పి పద్మని పట్టుకుని గట్టిగా ఏడుస్తుంది జ్యోతి. అమ్మా ఈ విషయం బయటపడనివ్వకండి, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, మనకు తెలిసినట్టుండకండి. ఎలా నాటకం ఆడి వాళ్ళు ఇంతవరకు లాక్కొచ్చారో కథని అదే నాటకాన్ని కంటిన్యూ చేసి మనం వాళ్ళకి బుద్ధి చెప్దామమ్మా అంటుంది పద్మ. సరే పద్మ, ఈ విషయం మనిద్దరి మధ్య ఉంచు, సూర్య గారికి తెలియనివ్వకు అంటే నేను కూడా మా సింహాద్రికి చెప్పనమ్మా, మీరు చెప్పకండి అని చెప్పని అంటుంది. మరి ఇప్పుడు జ్యోతి ఎలా ప్లాన్ చేయబోతోంది? కుట్టి తన కూతురని తెలుసుకున్న జ్యోతి ఏ విధంగా మారుతుంది? మరి ఇందుమతికి ఏ విధంగా బుద్ధి చెప్తుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్